హలో అండి, బయట చల్ల చల్లగా వర్షం పడుతుంది కదా. నేను ఈరోజు మా ఇంట్లో కోడిగుడ్ల పులుసు, అది కూడా చాలా న్యాచురల్గా చేసి చూపిస్తా. ఇక్కడ స్టవ్ మీద కడాయి పెట్టుకొని అందులో ఆయిల్ వేసి ఆవాలు జీలకర్ర వేసుకోవాలి. పులుసు కూరల్లో జీలకర్ర కొంచెం ఎక్కువగానే వేయాలి. ఇక్కడ నేను 4 పచ్చిమిరపకాయలని ఇట్లా నిలువుగా చీల్చి వేస్తున్నా. పులుసు కూరల్లోకి ఇట్లా వేస్తే చాలా బాగుంటుంది అన్నమాట. తినేటప్పుడు పచ్చిమిర్చి మనకు చాలా బాగుంటుంది టేస్టీగా. ఇంకా ఇవి ఫ్రై అయిన తర్వాత ఇందులో 2 పెద్ద ఉల్లిపాయల్ని పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఈ ఉల్లిపాయ ముక్కలు పులుసు కూరల్లో పెద్దగా ఉంటేనే బాగుంటాయి, అందుకని నేను పెద్ద పెద్ద ముక్కలుగా కట్ చేసిన. వీటిని కూడా మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఫ్లేమ్ని లో ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుతూ ఫ్రై చేసుకోవాలి. ఇది తొందరగా మగ్గడానికి కొద్దిగా సాల్ట్ వేసుకోవాలి. సాల్ట్ వేయడం వల్ల ఉల్లిపాయ తొందరగా మగ్గుతుంది. ఇక్కడ నేను 5 కోడిగుడ్లను ఉడికించి పొట్టు తీసి పక్కన పెట్టేసుకున్నా. ఈ లోపల మనకు ఉల్లిపాయలు కూడా మగ్గుతుంటాయి అన్నమాట. ఇక్కడ ఉల్లిపాయలు కూడా మంచిగా మగ్గిపోయినాయి కదా. ఇందులో హాఫ్ టీ స్పూన్ వరకు మెంతులు వేస్తున్నా. మెంతులు కానీ మెంతిపిండి కానీ వేస్తే కోడిగుడ్ల పులుసు కానీ టమాటా చారు కానీ చాలా బాగుంటుంది, అందుకనే ఖచ్చితంగా వేసుకోవాలి. ఇందులోనే ఒక 2 టీ స్పూన్ల వరకు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నా. ఒక టేబుల్ స్పూన్ అన్న 2 టీ స్పూన్ల వరకు వేసుకోవచ్చు. ఇందులో పసుపు, కారం, ఉప్పు వేసిన. అప్పుడు నేను వీడియో తీయలేదు, అందుకే చూపించలేకపోయినా. ఇప్పుడు ఇందులోనే మన పులుపుకు తగ్గట్టుగా చింతపండు రసాన్ని వేసుకోవాలి. వేసి వీటన్నిటిని మంచిగా కలిపి బాగా మరగనీయాలి. ఇందులో ఒక 2 టీ స్పూన్ల ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసుకోవాలి. జీరా పౌడర్ అయితే హాఫ్ టీ స్పూన్ వేయాలి. కొద్దిగా గరం మసాలా వేసి ఇందులోనే 2 టీ స్పూన్ల చక్కెర కూడా వేసుకోవాలి. పులుసు కూరల్లో కొంచెం బెల్లం కానీ చక్కెర కానీ వేస్తే చాలా అంటే చాలా బాగుంటుంది. ఆ పులుసుకే అమోఘమైన టేస్ట్ కూడా వస్తుందండి. ఖచ్చితంగా చక్కెర కానీ బెల్లం కానీ వేసి చేసుకోండి పులుసు కూరలు. ఇట్లా వీటన్నిటిని మంచిగా కలిపి బాగా మరగనీయాలి. ఇది మంచిగా మరిగిన తర్వాత మనం ఇందులో ఉడికించుకున్న కోడిగుడ్లను వేసుకుందాము. ఇప్పుడు బాగా మరిగింది కదా, ఇందులో ఇప్పుడు ఉడికించుకున్న ఈ కోడిగుడ్లను ఘాట్లు పెట్టుకొని వేసుకోవాలి. ఘాట్లు పెట్టడం వల్ల ఇందులోకి పులుసు వెళ్తుంది. తినేటప్పుడు పుల్ల పుల్లగా చాలా బాగుంటుంది కోడిగుడ్డు. ఇట్లా ఇందులో ఇవన్నీ కోడిగుడ్లు వేసేసుకొని వీటన్నిటిని ఒక 10 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ పులుసు కూడా ఉడికి దగ్గరకు వచ్చేస్తుంది అనమాట. అప్పటి వరకు ఉడికించుకోవాలి మనం.
మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మంచిగా కలుపుకుంటూ ఉడికించుకోవాలి. చాలా అంటే చాలా బాగుంటుందండి ఈ కోడిగుడ్ల పులుసు. ఈ రకంగా మా అమ్మమ్మ చేసేది మేము స్కూల్కి వెళ్ళే రోజుల్లో చాలా బాగుండేదండి. నేను అదే రకంగా చేస్తున్నా. ఇందులో మనం కరివేపాకు, కొత్తిమీర ఏం వేయలేదు, చాలా న్యాచురల్గా చేసినాము. ధనియా పౌడర్, జీరా పౌడర్ వేసి చేసినాం అన్నమాట. చాలా బాగా వస్తుంది, టేస్ట్ పరంగా కూడా చాలా బాగుంటుంది న్యాచురల్గా. ఒక్కసారి ఈ రకంగా చేసి చూడండి మీరు, మీకు కూడా బాగా నచ్చుతుంది. ఇట్లా మంచిగా మరిగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. దగ్గరికి వచ్చేస్తుంది పులుసు. ఇది జొన్న రొట్టెలోకి కానీ అన్నంలోకి కానీ చాలా బాగుంటుంది. వర్షాకాలంలో అయితే ఇంకా చాలా బాగా అనిపిస్తుందండి. వేడి వేడి అన్నంలో ఈ కోడిగుడ్ల పులుసు వేసుకొని తింటే చాలా అంటే చాలా బాగుంటుంది. చిన్నపిల్లలు కూడా ఎంతో ఇష్టంగా తింటారు. చూసారా ఫ్రెండ్స్ ఎంత బాగా వచ్చిందో కోడిగుడ్ల పులుసు. మీరు కూడా ఒక్కసారి నేను చేసిన విధంగా ట్రై చేయండి, చాలా నచ్చుతుంది మీకు కూడా, మీ అందరికి కూడా నచ్చుతుందని అనుకుంటున్నా. మా ఛానల్ కనుక మీకు నచ్చినట్టయితే, మా కోడిగుడ్ల పులుసు మీకు నచ్చినట్టయితే మా ఛానల్ని కొత్త వాళ్ళు ఎవరు చూసినా సబ్స్క్రైబ్ చేసుకోవడం మర్చిపోకండి. Thank you.